హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కే కాశీ. మాది ఈస్ట్ గోదావరి, ఇక్కడ దుగ్గుదూరు అనే చిన్న గ్రామం మాది. మా నాన్నగారి పేరు వచ్చేసి కండవెల్లి నాగన్న, మా అమ్మగారు జయమ్మ గారు. మా నాన్నగారు వచ్చేసి వ్యవసాయం చేస్తారు, కూలి పని. మా అమ్మగారు వచ్చేసి హౌస్ వైఫ్. నాకు ఒక అన్నయ్య, ఒక తమ్ముడు ఉన్నాడు. అన్నయ్య వచ్చేసి ప్రజెంట్ మొన్న రీసెంట్గానే si సెలెక్ట్ అవ్వడు, సివిల్ si, ఇక్కడ మన ఇన్స్టిట్యూట్లోనే. ముందు నేను కాంపిటేటివ్ రావడానికి కారణం ఏంటంటే, మా డిగ్రీ అయిన తర్వాత ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మా అన్నయ్య అక్కడ ఆల్రెడీ శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు ఆ టైంకి, 2018 ఆ టైంకి. అప్పుడే నన్ను కూడా రమ్మని చెప్పాడు. ఎవరికి నమ్మకం లేదు జాబ్ వస్తుందని. మా అన్నయ్య అక్కడే పంతంతో మా అన్నయ్య తీసుకొచ్చాడు ఇక్కడికి నన్ను. ఇంట్లో వాళ్ళు కూడా వెళ్తానంటూ ఒప్పుకున్నారు. ఆ టైంలో కరోనా, ఆ టైంలో చాలా స్ట్రగుల్ అయ్యాం. కరోనా వచ్చి 2019, 2020 అని ఈ 2 సంవత్సరాలు కూడా చాలా స్ట్రగుల్స్ గురయ్యాం. అయినా సరే మా పేరెంట్స్ ఎప్పటికి వెళ్తే అప్పుడు డబ్బులు కాడ అప్పు చేసైనా సరే మాకు అలాగ ఇచ్చి అలాగా ఒకటే చదివించారు. మాకు ఎప్పుడూ ఒకటే చెప్పారు, మీరు మాకులాగా కూలి పని చేసుకోకూడదు, ఏదైనా ఉద్యోగం సంపాదించండి, మీకు ఏం కావాలంటే అదే నేను ఇస్తాను, మీకు ఎన్ని డబ్బులు కావాలన్నా పర్వాలేదు, మీరు ఏం చదువుతున్నారని కూడా నేను అడగను, మీకు కావాల్సింది ఓన్లీ గవర్నమెంట్ జాబ్ అని చెప్పారు మా పేరెంట్స్. ఆ ఒక్క నమ్మకాన్ని నిలబెట్టడానికి మేము చాలా సంవత్సరాలు కష్టపడుతూ వచ్చాము. మా అన్నయ్య నేను ఒక ఇంట్లో ఒక జాబ్ రావడమే కష్టం, అలాంటిది ఒకేసారి మేము చాలా సంవత్సరాలు ఎవరికీ నమ్మకం లేదు. చాలామంది రిలేటివ్స్ గట్రా వీళ్ళు కాకినాడ వెళ్ళారు, చదువుకుంటున్నారు కానీ బయట బయట చదువుకుంటున్నారు అనుకుంటున్నారు, కానీ వీళ్ళు ఏం చదవట్లేదు, అక్కడ బయట అలా సినిమాలు తిరగడం అని, బయట వేరే వేరే జలసాలు చేయడం అని చేసుకుంటున్నారు అని చెప్పేసి చాలా విపరీతంగా చెప్పేవారు మా పేరెంట్స్. అక్కడ మా పేరెంట్స్ మాత్రం అవి ఏమీ వినకుండా మా మీద నమ్మకం పెట్టుకొని కరోనా ముందు నుంచి కూడా అలాగ చదివిస్తూనే ఉన్నారు. మేము అప్పటి నుంచే కూడా కరోనా టైంలో కూడా కాకినాడలోనే ఒక చిన్న రూమ్ తీసుకొని అన్నీ నేను కలిసి అలాగే చదివాము. ఒక జాబ్ వస్తే చాలు ఇంట్లో అనుకున్నాం, కానీ అలాగా కరెక్ట్గా ఒక సంవత్సరం తిరగకుండానే మా ఇంట్లోకి ఒకేసారి 2 గవర్నమెంట్ జాబులు వచ్చినాయి. అన్నయ్యకి సివిల్ si వచ్చింది, నాకు సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ సెలెక్ట్ అయ్యాను. మా ఇంట్లోని ఒకరిని చదివించాలంటేనే చాలా కష్టం, అలాంటిది మా తమ్ముడు వాళ్ళు చదువు మానేసి మమ్మల్ని ఇద్దరిని నేను చూసుకుంటాను, ఇంటి దగ్గర వ్యవసాయం కూడా డబ్బులు కూడా ఏమైనా కావాల్సిన నేను చూసుకుంటానని చెప్పి మా నాన్నగారు మా తమ్ముడు కలిసి మమ్మల్ని ఇక్కడ మేము ఏం కావాల్సిన డబ్బులు కాడ ఏం కావాల్సిన వాళ్ళిద్దరే కష్టపడి ధాన్యం బత్తాలు కూడా మోసి ఆ డబ్బులు కూడా మాకు ఇచ్చి మా మీదే నమ్మకం పెట్టి చదివించారు. ఈ విధంగా ఈరోజు వాళ్ళ వల్లే ఈరోజు గవర్నమెంట్ ఎగ్జామ్కి సెలెక్ట్ అవ్వడం జరిగింది, సెంట్రల్ గవర్నమెంట్. ఈ రైల్వే జాబ్ అనేది మాకు 2019లో పడింది నోటిఫికేషన్. ఆ టైంలోనే అప్లికేషన్ పెట్టాం. అయితే చాలా కరోనా వల్ల చాలా సమ్ ఇష్యూస్ వల్ల అది మళ్ళీ 2022 వరకు కూడా వాయిదా పడి 2022లో జరిగింది ఎగ్జామ్. ఇప్పుడు మళ్ళీ 2023లో రన్నింగ్ అయింది. 2024లో జాబ్ అనేది అలాట్మెంట్ చేశారు. ఈ ఇన్ని సంవత్సరాలు కూడా మేము శ్యామ్ ఇన్స్టిట్యూట్లోనే అలాగా క్రమం తప్పకుండా క్లాసులు చూస్తూ అలాగా డైలీ సండే మోడల్ టెస్ట్లు కూడా రాస్తూ ఇక్కడే హోప్ వదలకుండా ఇక్కడే ఉన్నాం. నేనైతే రైల్వే group d Secunderabad జోన్లోనే అప్లై చేయడం జరిగింది. నాకైతే 100కి 92% స్కోర్ వచ్చింది. దాంట్లో ఇప్పుడు నాకు పాయింట్స్ మ్యాన్ జాబ్ వచ్చింది.
గ్రూప్ డీలో అదే మంచి జాబు. స్టార్టింగ్లో అయితే నాకు అసలు ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ అక్కడ ఏం అర్థమయ్యేది కాదు క్లాసులు గట్టనే. అలాగే మెల్లమెల్లగా అన్నీ కంగారు పడకు, ఫస్ట్ ఇలాగ ఉంటుంది తర్వాత అర్థమవుతుంది అని చెప్పి దగ్గరుండి ఏమేమి చదవాలో ఎలా చదవాలో అన్నీ దగ్గరుండి గైడెన్స్ చేసి అన్నీ బాగా చెప్పాడు. క్లాసులు అయితే మా క్లాసులు కూడా ఇక్కడ మేము ఎస్ఐకి తీసుకున్నాను. నేను రాసిందేమో సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే జాబు, కానీ తీసుకున్నది మాత్రం రైల్వే ఎస్ఐకి కోచింగ్ తీసుకున్నాను. కానీ ఒకసారి కోచింగ్ తీసుకుంటే అది ఏ జాబ్ కైనా సరే సరిపోతుంది ఖచ్చితంగా, అదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. ముఖ్యంగా shyam institute కోసం చెప్పాలంటే ఫస్ట్ ఇక్కడ సండే మోడల్ టెస్ట్కి నేనైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే ఇక్కడ సండే మన ఎగ్జామ్కి వెళ్ళి ఎక్కువ ప్రాక్టీస్ చేసిన దానికి చాలా మంచిది. ఎందుకంటే తక్కువ టైంలో ఎలా సాల్వ్ చేయాలి అని కూడా చెప్తారు. మీరు కూడా సండే మోడల్ టెస్ట్ జాయిన్ అవ్వమని చెప్తాను. చాలా వరకు ఏ ఎగ్జామ్ అయినా సరే ఇక్కడ ఎస్ఐ టెస్టులు రాస్తే మాత్రం చాలా బాగుంటుంది, అన్నింటికి యూస్ఫుల్ అవుతుంది. నాకైతే స్టార్టింగ్లో 70, 60, 70, 80 అలాగే వచ్చింది స్కోరు. నేను చాలా టెస్టులు రాస్తాను, సుమారు ఒక 100 పైగా రాసితే కానీ నాకు 100 మార్క్స్ రీచ్ అవ్వలేకపోయాను నేను. ఇంకోటి ఏం చెప్తానంటే ఖచ్చితంగా మీరు ఇక్కడ సండే మోడల్ టెస్ట్ కనుక రాస్తే మీకు సండే మోడల్ టెస్ట్లో ఎన్నైతే మార్క్స్ వచ్చినాయో అండ్ మెయిన్ ఎగ్జామ్లో కూడా ఒక 5 మార్క్స్ అటు ఇటుగా వస్తే తప్ప మీకు అంతకు మించి ఎట్టి పరిస్థితుల్లో తేడా రాదు. ఎందుకంటే నేను చూశాను కాబట్టి నాకైతే ఇక్కడ ఎన్ని వచ్చినాయో నాకు మెయిన్స్లో కూడా అన్నీ వచ్చినాయి, constable ప్రిలిమ్స్లో అన్నీ వచ్చినాయి, కానీ ప్రిలిమ్స్ ఎస్ఐలో కూడా అన్ని మార్క్స్ వచ్చినాయి. ఒక 5 మార్క్స్ అటు ఇటు ఉంటుంది తప్ప అంతకుమించి అసలు డిఫరెన్స్ ఏమి ఉండదు. మీకు టాలెంట్ ఎంత ఉందో, మీకు సత్తా ఎంత ఉందో మీకు తెలుసుకోవాలంటే ఇక్కడ ఒక టెస్ట్ రాస్తే మటుకు మీకు ఖచ్చితంగా మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీకు మెయిన్స్లో కూడా అది ఎగ్జామ్ అయినా సరే మీకు అన్ని మార్క్స్ వస్తాయి, అంతకు మించి ఉండదు. మీ కట్ ఆఫ్ కూడా మీకు ఆ మార్క్స్ బట్టి మీరు ఆ జాబ్కి సెలెక్ట్ అవుతారా అవరా అనేది ఖచ్చితంగా మీకు అక్కడే తెలిసిపోద్ది. ఇంకోటి ఈ రైల్వే group d జాబ్కి ఫిజికల్ టెస్ట్ కూడా ఉంటుంది. నేనైతే ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడ మన గ్రౌండ్లోని టెస్ట్ ప్రాక్టీస్ ఇస్తుంటారు మన సారు, చాలా బాగా ఇస్తారు. అయితే మార్నింగ్ అప్పుడు మాకైతే ఎర్లీ మార్నింగ్ 4:30కే గ్రౌండ్ ఉండేది, ఈవినింగ్ కూడా 4 అయినప్పటికే గ్రౌండ్ ఉండేది. నేను అక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఈజీగా వేసాను. 4:45కి వెయ్యాలి, కానీ 3:35 మినిట్స్లోనే నేను కంప్లీట్ చేయగలిగాను రేస్ని. అక్కడ చాలామంది అయితే ఎలా ప్రాక్టీస్ చేసామని చాలా ఆశ్చర్యపోయారు. కానీ నాకు అసలు అయితే ఆ రన్నింగ్ వేసినట్టే అనిపించలేదు. ఆ స్టార్టింగ్లో భయం ఉండేది, 1000 మీటర్స్ కదా టైమింగ్ పడుతుందా పడదని. మనకు అప్పుడు ఆల్రెడీ ఇక్కడ మనకు సార్లు shyam institute తరపున మన గ్రౌండ్లోని 250 ట్రాక్ మనీ రెడీ చేయించి దానికోసం సపరేట్గా టెస్ట్ పెట్టారు. అప్పుడే మాకు అర్థమైపోయింది, ఓకే చాలా ఈజీగా మనం క్వాలిఫై అవుతున్నామని. అప్పుడు మాకు ఒక భరోసా వచ్చింది. అప్పటి వరకు అయితే చాలా భయం వేసేది గ్రౌండ్ కోసం. ఎప్పుడైతే ఇక్కడ మనకు శ్యామ్ సార్ ఎప్పుడైతే పెట్టారో 1000 మీటర్స్ రేసు, అప్పుడే మనకు ఒక ధైర్యం వచ్చింది. చాలా ఫ్రీగా వెళ్ళి సికింద్రాబాద్ కంప్లీట్ చేయడం జరిగింది. మీకోసం ఏం చెప్పాలనుకుంటున్నానంటే సపరేట్గా చాలామంది ఏం చేస్తారంటే రైల్వే కోచింగ్ అని వేరే ssc gd కానీ సపరేట్ కోచింగ్, si కానీ సపరేట్ కోచింగ్, SI constable కానీ సపరేట్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు. నేను ఏం చెప్తున్నానంటే shyam instituteలో ఒకసారి మీ SI constable long term batch అని ఉంటుంది, అది ఒక్కసారి తీసుకుంటే మటుకు ప్రతి ఎగ్జామ్కి మాత్రం అదే సరిపోద్ది చాలా వరకు. నేనైతే ఒకసారి కోచింగ్ తీసుకున్నాను. ఇప్పటి వరకు రాసిన ప్రతి ఎగ్జామ్స్ కూడా ఆ కోచింగ్ వల్లే చాలా వరకు యూజ్ఫుల్ అయింది. ఇంకో విషయం ఏంటంటే శ్యామ్ సార్ ప్రతి సండే మాకు టెస్ట్ రాసినప్పుడు మేము చాలా స్టార్టింగ్లో మార్క్స్ రానప్పుడు నేను చాలా దిగాలు అయిపోయేవాళ్ళం, బాధపడేవాళ్ళం. ఇటు 80 మార్క్స్ వస్తున్నాయి, 70 మార్క్స్ వస్తున్నాయి, మనకు అసలు క్వాలిఫై అవుతామా అమ్మ, క్వాలిఫై అవ్వాలంటే ఖచ్చితంగా మనకి 120 కావాలి కదా constable కన్నా si కన్నా అని చాలా బాధపడేవాళ్ళు. అలాంటప్పుడు మన శ్యామ్ సార్ వచ్చి మనము మోటివేషన్ చాలాసేపు చెప్పేవారు. ఆ మోటివేషన్ విన్నప్పుడు మాకు ఏదో కొత్త సినిమా చూసినట్టు చాలా ఏదో ఒక రకమైన పూనకం వచ్చేది. దాన్ని బట్టి మేము డైలీ క్రమం తప్పకుండా ఒకటే చెప్పారు సార్, టెస్టులు రాయండి ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది అన్నారు. మేము అలాగే టెస్టులు రాసాం, రైల్వేలో సెలెక్ట్ అయ్యాను. నాకు జాబ్ రాయడానికి నాకు ఒక వెన్నుముకలాగా ఉపయోగపడిన ఈ శ్యామ్ ఇన్స్టిట్యూట్కి నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. శ్యామ్ సార్కి shyam institute కృతజ్ఞతలు, మీకు కూడా ఆల్ the best.